Friends, welcome to our channel. ఇది వచ్చేసి నల్లపూసల గొలుసు లాకెట్ అనమాట. లాకెట్ నల్లపూసల గొలుసు, 2 steps నల్లపూసల గొలుసు. లాకెట్ అయితే స్టోన్స్ అండి, మొత్తం స్టోన్స్తోనే వచ్చింది డిజైన్ మొత్తం కూడా. ఈ స్టోన్స్ డిజైన్స్కి మళ్ళీ పూసలు వచ్చినాయి. మోడల్ అయితే చాలా సూపర్గా ఉందండి. స్టోన్స్ ప్లేస్లో కావాలంటే మనం ఇంకా కలర్స్ మనం సెట్ చేసుకొని తయారు చేయించుకోవచ్చు మోడల్ తయారు చేయించుకునేటప్పుడు. ఈ డిజైన్ నల్లపూసల గొలుసుకి అయితే ఈ కలర్ స్టోన్స్ చాలా బాగున్నాయి అనిపిస్తుంది. ఇక లాకెట్ డిజైన్స్ కావాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియోలో ఉన్నాయి, చూడకపోతే చూడండి. ఇక ఈ లాకెట్ వెయిట్ వచ్చేసి 6 గ్రామ్స్ అయితే ఉందండి. నల్లపూసల గొలుసు మోడల్ చూపించే ముందు ఒక రిక్వెస్ట్ అండి. ఛానల్లో necklace designs, hangings designs, ear rings designs, ring designs full videos ఉన్నాయండి. చూడాలనుకుంటే చూడొచ్చు. మరిన్ని డిజైన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ
పూసల దండ వచ్చేసి గోల్డ్ బాల్స్ అనమాట. ఈ గోల్డ్ బాల్స్కి మధ్యలో Black beeds వచ్చినాయి. మోడల్ అయితే 2 steps లో వచ్చిందండి దండ వచ్చేసి. మోడల్ అయితే చాలా బాగుంది. గోల్డ్ ఎక్కువ వచ్చింది కాబట్టి లుక్ వచ్చింది నల్లపూసల గొలుసుకి. చైన్ కూడా నెక్ చైన్ బాగుంది. నల్లపూసల గొలుసులకి గోల్డ్ వచ్చేసి ఎక్కడైనా తక్కువగా అంటే అక్కడక్కడ ఉంటాయి, పూసలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఈ డిజైన్కి వచ్చేసి గోల్డ్ బాల్స్ ఎక్కువగా ఉన్నాయి, పూసలు వచ్చేసి తక్కువగా ఉన్నాయండి. మోడల్ అయితే అందుకే చాలా లుక్ వచ్చింది. ఛానల్లో వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ గొలుసు వెయిట్ వచ్చేసి 16 గ్రామ్స్. సింగిల్గా షార్ట్ నల్లపూసల గొలుసులు కావాలంటే మన ఛానల్లో షార్ట్స్లో వీడియోస్లోనే చూడాలనుకుంటే చూడొచ్చు. షార్ట్ నల్లపూసల గొలుసులో ఫుల్ వీడియో చేయమని అడిగారండి, తప్పకుండా ట్రై చేస్తామండి వీడియో చేయడానికి. నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాము. ఛానల్లో వచ్చే అన్ని డిజైన్స్ కూడా హ్యాండ్ మేడ్ తయారీనే అండి. ఎవరైనా కానీ గోల్డ్ కొనేటప్పుడు జ్యువెలరీ షాప్కి వెళ్ళి రెడీమేడ్ ఫ్యాన్సీ కన్నా కూడా హ్యాండ్ మేడ్ తయారీని అడుగుతారు. కాకపోతే మోడల్స్ అన్ని కూడా మన ఛానల్లో చూపించేవన్నీ కూడా హ్యాండ్ మేడ్ తయారీ. ఏమైనా మోడల్స్ నచ్చితే వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే ఫర్దర్గా ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో గోల్డ్కి సంబంధించిన ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏమన్నా మోడల్స్ కావాలంటే కామెంట్లో తెలియజేయచ్చు. ఛానల్లో వెండికి సంబంధించి పట్టీలు మెటల్ మోడల్స్ కూడా ఉన్నాయి, చూడకపోతే చూడండి. నెక్స్ట్ ఇంకో మంచి డిజైన్తో వీడియోలో కలుద్దాం. బాయ్.